తల్లికి వందనం పథకాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేయబోతోందని మంత్రి లోకేష్ స్పష్టం చేశారు శాసనసభలో వైసీపీ సభ్యులు పంపిన ప్రశ్నకు మంత్రి లోకేష్ సమాధానమిస్తూ తల్లికి వందనం పథకానికి సంబంధించిన గైడ్ లైన్స్ త్వరలో ఇస్తామని ప్రకటించారు తల్లికి వందనం ద్వారా గత ప్రభుత్వం కంటే యాభై శాతం ఎక్కువ నిధుల్ని ఖర్చు చేయనున్నట్లు మంత్రి లోకేష్ వెల్లడించారు బాబు రూపొందించి ప్రజల్లోకి పెల్లడించారు దాంట్లో భాగంగా ప్రధానమైంది తల్లికి వందనం ఇది తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు కేవలం ఒక్క బిడ్డకే కాదు ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి ఆర్థిక సాయం చేస్తే బాగుంటుందని ప్రధానంగా కోరుతూ జరిగింది అంతేకాకుండా అధ్యక్ష ఒకసారి మనం చూస్తే భారతదేశంలోనే రీప్లేస్మెంట్ రేట్ కన్నా చ అతి తక్కువ ఉన్న రాష్ట్రం తమిళనాడు అయితే దాని తర్వాత ఆంధ్ర రాష్ట్రం అధ్యక్ష అందుకే పిల్లలకి అనేది ప్రోత్సహించాలి పిల్లల చదువుకి ఆర్థిక సాయం చేయాలన్న ఆలోచనతో మన ప్రభుత్వం తల్లికి వందన కార్యక్రమం రూపొందించింది అధ్యక్ష అధ్యక్ష మనం ఒక్కసారి చూస్తే గత ప్రభుత్వం తల్లికి వందనం కింద సుమారుగా సంవత్సరానికి ఐదు వేల ఐదు వందల నలభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది అధ్యక్ష సంవత్సరానికి కానీ ఇప్పుడు మన ప్రభుత్వ అధ్యక్ష దాదాపు తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలు కేటాయిస్తం జరుగుతుంది అధ్యక్ష ఇది యాభై శాతం ఎక్కువ అధ్యక్ష గత ప్రభుత్వంతో పోల్చితే యాభై శాతం ఎక్కువ నిధులు మనం కేటాయిస్తాం జరుగుతుంది అధ్యక్ష చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కార్యక్రమం ఇది గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు మే మాసంలో తప్పనిసరిగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది బిడ్డలకి పదిహేను వేల రూపాయలు మన ప్రభుత్వం అందిస్తుందని ప్రజలకి చెప్పారు